Hi friends, APTET I C T సిలబస్లో భాగంగా ICT భావన సాధనాలను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. I C T భావన సాధనాలు. రోజు రోజుకి విస్తరిస్తున్న డిజిటల్ ప్రపంచంలో మనం నివసిస్తున్నాం. మన జీవితంలో ICT ఒక భాగమైపోయింది. ఈ రోజు రోజుకి విస్తరిస్తున్న ఈ డిజిటల్ ప్రపంచంలో ఉన్నాం మనం మనం నివసిస్తున్నాం. మన జీవితంలో ICT కూడా ఒక భాగమైపోయింది. ఆటలు మొదలుకొని సామాజిక జీవనాన్ని నిర్దేశించే స్థాయికి ICT స్థానం ఎదిగింది. ఆటలు మొదలుకొని సామాజిక జీవనాన్ని నిర్దేశించే స్థాయికి ICT స్థానం ఎదిగింది. నేటి యువత ప్రతి విషయం తెలుసుకోవడానికి సహాయ సహకారాలకు ఆన్లైన్ సేవలపైనే ఆధారపడుతుండడం మనం గమనించవచ్చు. పది సంవత్సరాల క్రితం మొబైల్ సేవలు కేవలం సమాచారానికే పరిమితమై ఉండేవి. నేటి టీవీ, మొబైల్స్, ట్యాబ్స్, కంప్యూటర్స్ వినియోగం విస్తరించి అన్ని రంగాలతో పాటుగా బోధనా రంగంలో కూడా ప్రవేశించి ఉపాధ్యాయులు, విద్యార్థులకు అభ్యసన అనుభవాలను కల్పిస్తున్నాయి. మారుతున్న సమాజాన్ని దృష్టిలో ఉంచుకుని ICT తరగతి గదిని నిర్వహించగల సామర్థ్యాలు, నైపుణ్యాలు ఉపాధ్యాయ శిక్షితులలో పెంపొందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఇక్కడ ఈ మారుతున్న సమాజాన్ని దృష్టిలో ఉంచుకుని ICT తరగతి గదిని నిర్వహించగల సామర్థ్యాలు, నైపుణ్యాలు ఇక్కడ ఉపాధ్యాయ శిక్షితుల్లో అంటే టీచర్ ట్రైనీస్లోకి ఉండవలసిన, పెంపొందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ICT భావన సాధనాలు. సమాచార ప్రసార సాంకేతికత అనగానేమి, దాని భావన మరియు అందరి అందలి సాధనాల గురించి తెలుసుకుందాం. సమాచార ప్రసార సాంకేతికత ICT విస్తరణ రూపం ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీస్. సమాచార ప్రసార సాంకేతికత ఐసీటీని అభ్యసన ప్రక్రియలో వినియోగించగలం. ICT యొక్క విస్తరణ రూపం ఏంటి? Information and communication technologies. Information and communication technologies సమాచార ప్రసార సాంకేతికత. ఐసీటీని అభ్యసన ప్రక్రియలో వినియోగించగలుగుతాం మనం. ICT యొక్క విస్తరణ రూపం information and communication technologies. I C T అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీస్, సమాచార ప్రసార సాంకేతికత. తెలుగులో ఏంటంటే సమాచార ప్రసార సాంకేతికత. ICT అంటే ఏంటి? భావ ప్రసారం చేయగల, నిల్వ చేయగల, సృష్టించగల, నియంత్రించగల, విస్తరించగల సామర్థ్యం ఉన్న వివిధ సాంకేతిక విధానాలు, వనరుల సముదాయాన్నే ఐసీటీగా మనం నిర్వచించవచ్చు.
భావప్రసారం చేయగల, నిల్వ చేయగల, సృష్టించగల, నియంత్రించగల, విస్తరించగల సామర్థ్యం ఉన్న వివిధ సాంకేతిక విధానాలు, వనరుల సముదాయాన్ని ఐసీటీగా మనం నిర్వచించవచ్చు. భావప్రసారం చేయగల, నిల్వ చేయగల, సృష్టించగల, నియంత్రించగల, విస్తరించగల సామర్థ్యం ఉన్న వివిధ సాంకేతిక సాధనాలు, వనరుల సముదాయాన్నే ఐసీటీగా మనం నిర్వచించవచ్చు. ఐసీటీలో భాగంగా అభ్యసనం కొరకు మనం అనేక సాధనాలను తరగతి గదిలో వినియోగించవచ్చు. ఐసీటీలో భాగంగా అభ్యసనం కొరకు మనం అనేక సాధనాలను తరగతి గదిలో వినియోగించవచ్చు. ICT సాధనాలు ICT సాధనాలు పిల్లలకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించడంలో మనకి ప్రధానంగా నాలుగు రకాల ICT సాధనాలు ఉపయోగపడతాయి. అవి టీవీ, మొబైల్ లేదా tablet, radio cum tape recorder, computer. పిల్లలకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించడంలో మనకి ప్రధానంగా నాలుగు రకాల ICT సాధనాలు ఉపయోగపడుతున్నాయి. వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించడానికి మనకి ప్రధానంగా నాలుగు రకాల ICT సాధనాలు ఉపయోగపడుతున్నాయి. అవి టీవీ, టెలివిజన్, మొబైల్ లేదా tablet, radio cum tape recorder, computer. వీటిలో మనం రెండు రకాల ప్రసారాలను గమనించవచ్చు. అవి ప్రత్యక్ష లైవ్ ప్రసారాలు, ముందుగా రికార్డు చేయబడినవి ప్రీ రికార్డెడ్. ఈ లైవ్ ప్రత్యక్ష లైవ్ లేదా ప్రత్యక్ష ప్రసారాలు అంటే ఏమిటి? ఇవి నేరుగా సంఘటనా స్థలం నుండే ప్రసారం చేయబడతాయి. లైవ్ ప్రసారాలు నేరుగా సంఘటనా స్థలం నుంచే ప్రసారం చేయబడతాయి. ఉదాహరణకి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు, చర్చలు, సమావేశాలు, ఆకస్మిక ప్రమాదాల ప్రభావం, సునామీ, భూకంపాలు, వరదలు మొదలగు వాటిని టీవీ, రేడియోలలో ప్రత్యక్ష ప్రసారంగా మనం చూడవచ్చు. అంటే ఇక్కడ మనకి మనం ఈ ICT సాధనాల్లో రెండు రకాల ప్రసార ప్రసారాలు మనం గమనించవచ్చు. ఒకటి ఏంటంటే ప్రత్యక్ష ప్రసారాలు, ముందుగా రికార్డు చేయబడినవి. ప్రత్యక్ష ప్రసారాలు ఏంటి? ఇవి నేరుగా సంఘటనా స్థలం నుండే ప్రసారం చేయబడతాయి. ఉదాహరణకి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, చర్చలు, సమావేశాలు, ఆకస్మిక ప్రమాదాల ప్రభావం, సునామీ, భూకంపాలు, వరదలు మొదలగు వాటిని టీవీ, రేడియోలలో ప్రత్యక్ష ప్రసారంగా మనం చూడవచ్చు. ముందుగా రికార్డు చేయబడినవి ప్రీ రికార్డెడ్. ముందుగానే స్క్రిప్ట్ రాసుకుని వాటిని రికార్డు చేసి అందులో కొన్ని స్వీయ దృక్పథాలను కూడా జోడించి చూడచక్కగా చేయడం, నటనతో కూడిన చిత్రీకరించబడిన నాటికలు, సీరియల్స్, ఆటలు, వంటలు మొదలగున వాటికి సంబంధించిన కార్యక్రమాలు ముందుగానే రికార్డు చేయబడి ఆ తరువాత టీవీ, రేడియోలలో ప్రసారం చేయబడతాయి. ఇలాంటి వాటిని ప్రీ రికార్డెడ్ ప్రోగ్రామ్స్ అని అంటారు.
ఇక్కడ మనకి వివిధ ICT సాధనాలు వాటి యొక్క ప్రసార నియమాలను గురించి ఇవ్వడం జరిగింది. టెలివిజన్ అనేది వన్ వే ట్రాన్స్మిషన్, ఏక మాధ్యమ ప్రసారాలు. టెలివిజన్ అనేది ఒకవైపు నుంచే ప్రసారాలు వస్తాయి మనకి, మళ్ళీ తిరిగి టీవీ సిగ్నల్స్ వచ్చే దగ్గరికి మనం ప్రసారాన్ని పంపలేం. వన్ వే ట్రాన్స్మిషన్ టీవీ అనేది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, television audio and visual display transmission. ఇక్కడ ఏంటి, దృశ్య శ్రవణ ప్రసారాలు ఉంటాయి, చూడొచ్చు వినొచ్చు మనం. ఆడియో విజువల్ డిస్ప్లే ట్రాన్స్మిషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అయస్కాంత శాటిలైట్ల ద్వారా ట్రాన్స్మిషన్ త్రూ మ్యాగ్నెటిక్ శాటిలైట్స్. టీవీలో ఎలా ప్రసారం జరుగుతుంది? అయస్కాంత శాటిలైట్ల ద్వారా ప్రసారం అనేది జరుగుతుంది. Next programs are not controlled by the user. వినియోగదారుని ఆధీనంలో ప్రసారాలు ఉండవు. అంటే అక్కడ మనం ఏ వాళ్ళు ఏం ప్రసారం చేస్తే అవే చూడాలి. Programs are not controlled by the user. Next needs D T H antenna. Antenna కానీ డిటిహెచ్ కానీ కావాలి. తర్వాత ఇక్కడ ఏంటి, recording our voice is not possible but possible with D T H on antenna. మన వాయిస్ రికార్డ్ చేయడం అనేది అసాధ్యం, బట్ పాసిబుల్ విత్ దేంతో కుదురుతుంది? డిటిహెచ్ మరియు యాంటీనాలతో కుదురుతుంది. మనకి ఇది టెలివిజన్ అనమాట. One way transmission, audio and visual display transmission అనేది ఉంటుంది. Transmission through magnetic satellites, magnetic satellites ద్వారా ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది. Programs are not controlled by the user. అదేవిధంగా నీడ్స్ డిటిహెచ్ యాంటీనా, డిటిహెచ్ మరియు యాంటీనా కావాలి. Recording our voice is not possible but possible with D T H antenna. Next mobiles. Mobiles అనేవి టూ వే ట్రాన్స్మిషన్, అంటే ఒక వ్యక్తి మాట్లాడితే అవతల వ్యక్తి వింటాడు, అవతల వ్యక్తి మాట్లాడితే ఇవతల వ్యక్తి వింటాడు. టూ వే ట్రాన్స్మిషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి మనకి audio and visual display and text pictures and data exchange. మనకి ఇక్కడ మాట్లాడుకోవచ్చు, చూసుకోవచ్చు. టెక్స్ట్ పిక్చర్స్ అంటే రిటర్న్ కూడా అనమాట, టెక్స్ట్ మెసేజెస్ కూడా చేసుకోవచ్చు. Next transmission magnetic magnetic tapes. ఇక్కడ ఏంటి, అయస్కాంత టేపులనే ఉండాలి, అయస్కాంత టేపుల ద్వారా ప్రసారాలు అనేవి జరగాలి. Next user control and tape is in user control. User control సర్వీ ఇక్కడ ఏంటి, టేపులు ప్రసారాలు వినియోగదారుని ఆధీనంలో ఉంటాయి. ఇక్కడ user control and tape is in user control. టేపులు ప్రసారాలు వినియోగదారుని ఆధీనంలో ఉంటాయి. ఇక్కడ మొబైల్స్కి needs services provider. Mobiles needs service provider. మొబైల్స్కి ఏం కావాలి? సర్వీస్ ప్రొవైడర్స్ కావాలి.
నెక్స్ట్ మొబైల్స్కి recording our voice is possible. Recording our voice is possible. Next radio and tape. ఈ రేడియో మరియు టేప్ సాధనాలు కనుక చూసుకున్నట్లయితే ఏక మాధ్యమ ప్రసారాలు, వన్ వే ట్రాన్స్మిషన్ అనేది చూడొచ్చు మనం. One way transmission, only audio play, శ్రవణ ప్రసారాలు మాత్రమే ఉంటాయి, వినొచ్చు మాత్రమే, అంతే, వినొచ్చు, శ్రవణ ప్రసారాలు మాత్రమే ఉంటాయి. Radio transmission through satellite and tape will be with cable. మనకి ఇక్కడ ఏంటి, రేడియో ట్రాన్స్మిషన్ త్రూ శాటిలైట్ మరియు tape will be with cable. Cable వైర్ల ద్వారా, వాహకాల ద్వారా, శాటిలైట్ల ద్వారా ప్రసారాలు అనేవి జరుగుతాయి. Radio programs are not controlled by the user. Radio ప్రసారాలు అనేవి వినియోగదారుని ఆధీనంలో ఉండవు, నియంత్రించలేడు వినియోగదారుడు. అంటే జరిగే జరిగే ప్రోగ్రామ్ని ఇక్కడ రేడియోలో ఆఫ్ చేసుకోవచ్చు, కానీ ఆ ప్రోగ్రామ్ అక్కడ జరిగిపోతూ ఉంటుంది అనమాట. Next inbuilt system for radio and tapes required for tape recorder. రేడియోకి దానిలో నిర్మితమైన వ్యవస్థ, టేప్ రికార్డ్కి టేపులనే ఉండాలి. నెక్స్ట్ మన మాటలు టేప్ రికార్డర్లో రికార్డు చేయ చేయగలం. Recording our voice in tape recorder is possible. Recording చేయడం అనేది పాసిబుల్ అనమాట. ఇక్కడికి మనం ఇన్పుట్ ఇస్తే మనకి అది అవుట్పుట్ ఇస్తుంది. Next audio and visual display and information to be shared. ఇక్కడ మనకి ఏంటి, ఆడియో అండ్ విజువల్ డిస్ప్లే అనేది ఉంటుంది. ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేసుకోవచ్చు కంప్యూటర్లో కూడా. Transmission through fibre optic internet. ఇక్కడ ఏ విధంగా ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది, ఫైబర్ ఆప్టిక్ ఇంటర్నెట్ ద్వారా ఈ సమాచార ప్రసారాలు అనేవి జరుగుతాయి. యూజర్ కంట్రోల్, కంప్యూటర్లో మనం ఏం చేసినా మన కంట్రోల్లో ఉంటుంది. User control needs software and internet. దీనికి ఏం కావాలి, సాఫ్ట్వేర్ మరియు ఇంటర్నెట్ అనే కావాలి. Recording our voice is possible. మన వాయిస్ని రికార్డ్ చేయడం అనేది కంప్యూటర్లో పాసిబుల్. మరొకసారి చూద్దాం. టెలివిజన్ అనేది వన్ వే ట్రాన్స్మిషన్, టెలివిజన్ అనేది వన్ వే ట్రాన్స్మిషన్. మొబైల్స్ అనేవి టూ వే ట్రాన్స్మిషన్, ద్విమాధ్యమ ప్రసారాలు. రేడియోలు మరియు టేపులు వన్ వే ట్రాన్స్మిషన్, అంటే ఒకవైపు నుంచి సమాచారం వస్తుంది. కంప్యూటర్ కూడా టూ వే ట్రాన్స్మిషన్, మనకి సమాచారం దానికి ఇస్తే అది కంప్యూటర్ మనకి తిరిగి సమాచారాన్ని ఇస్తుంది. అదేవిధంగా టెలివిజన్ చూసుకున్నట్లయితే audio visual display transmission, audio అంటే చూడొచ్చు వినొచ్చు మనం ఇక్కడ. మొబైల్స్ కూడా అంతే, ఆడియో విజువల్ డిస్ప్లే ట్రాన్స్మిషన్ ఉంటుంది. టెక్స్ట్ పిక్చర్స్, రాతలు కానీ పిక్చర్స్ కానీ వాటిని పంపుకోవచ్చు, డేటా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ రేడియో టేబుల్ విషయానికి వస్తే ఓన్లీ ఆడియో ప్లే మాత్రమే ఉంటుంది.
నెక్స్ట్ కంప్యూటర్ ఏమో audio, visual display and information to be shared. ఇన్ఫర్మేషన్ని share చేసుకోవచ్చు, వినవచ్చు, అదేవిధంగా చూడవచ్చు సమాచారాన్ని. నెక్స్ట్ ఈ టీవీల ద్వారా చూసినట్లయితే ట్రాన్స్మిషన్ త్రూ మ్యాగ్నెటిక్ శాటిలైట్స్. టీవీలకి ప్రసార ప్రసారాలు జరగాలంటే ఈ మ్యాగ్నెటిక్ శాటిలైట్స్ ఉండాలి. మ్యాగ్నెటిక్ శాటిలైట్స్ ఉండాలి టీవీల ద్వారా ప్రసారాలు జరగాలంటే. మొబైల్స్లో ట్రాన్స్మిషన్ మ్యాగ్నెటిక్ టేప్స్, ఈ మొబైల్స్ ద్వారా ప్రసారం జరగాలంటే మ్యాగ్నెటిక్ టేప్స్ ఉండాలి. రేడియో మరియు టేప్, రేడియో మరియు టేప్లో ఎలా ఉంటుంది? Radio transmission through satellite and tape will be with cable. రేడియోల్లో మనకి రేడియో ప్రసారాలు జరగాలంటే శాటిలైట్ అనేది ఉండాలి. టేపు ప్రసారాలు జరగాలంటే మనకి కేబుల్ అనేది ఉండాలి. Next transmission through fibre optic internet. కంప్యూటర్లో ఏ విధంగా ట్రాన్స్మిషన్ ప్రసారాలు అనేవి జరుగుతున్నాయి? ఫైబర్ ఆప్టిక్ ఇంటర్నెట్ ద్వారా ప్రసారాలు అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ టీవీ చూసుకున్నట్లయితే programs are not controlled by the user. User user చేత ఈ ప్రోగ్రామ్స్ అనేవి కంట్రోల్ చేయబడవు. మొబైల్స్లో user control and tape tape is in user control, user control అనమాట. రేడియో ఏమో programs are not controlled by the user. Next computers user control, computers అనేవి యూజర్ కంట్రోల్. నెక్స్ట్ టెలివిజన్ ప్రసారాలు జరగాలంటే డిటిహెచ్ మరియు యాంటీనా ఉండాలి. మొబైల్ ప్రసారాలు జరగాలంటే సర్వీస్ ప్రొవైడర్స్ ఉండాలి, సర్వీస్ ప్రొవైడర్స్. నెక్స్ట్ మరియు రే రేడియో మరియు టేపుల విషయానికి వస్తే inbuilt system for radio and tapes required. ఏం కావాలి? Tape recorder. రేడియోకి ఏమో ఇన్బిల్ట్ సిస్టమ్ ఉండాలి, దానిలో నిర్మించబడిన వ్యవస్థ ఉండాలి, దానిలో ఒక నిర్మించబడిన ఒక వ్యవస్థ ఉండాలి రేడియోకి. టేప్ రికార్డ్కి ఏమో టేపులు కావాలన్నమాట, టేపులు కావాలి. నెక్స్ట్ కంప్యూటర్కి ఏం కావాలి? సాఫ్ట్వేర్ మరియు ఇంటర్నెట్లు కావాలి. నెక్స్ట్ టీవీ విషయానికి వస్తే recording our voice is not possible but possible with D T H antenna. Our voice is not recording, మన రికార్డింగ్ వాయిస్ని రికార్డ్ చేసుకోవడం అసాధ్యం, బట్ పాసిబుల్ దేనితోటి కుదురుతుంది? డిటిహెచ్ మరియు యాంటీనాతోటి కుదురుతుంది. మొబైల్స్లో కూడా ఈజీ కదా, recording our voice is possible. Radio మరియు టేపుల్లో recording our voice in tape recorder is possible. రేడియోలో కుదరదు కానీ మనకి టేప్ రికార్డర్లో వాయిస్ రికార్డ్ చేసుకోవడం కుదురుతుంది. కంప్యూటర్ విష విషయానికి వస్తే recording our voice is possible. Thanks for watching. Next topic next వీడియోలో డిస్కస్ చేద్దాం. Stay tuned and keep watching.